అశోక్ నువ్వు కొట్టిన షాట్ కి మైకేల్ మొక్కలో నెత్తురు చుక్కలేదు చూసేవేలా పాలిపోయిందో టేక్ ఇట్ ఈ Our Father who art in heaven, followed be thy name, thy kingdom come. They will be done on earth as it is in heaven. Give us this day our daily bread and forgive us our trespassers as we forgive those. <coughs> who trespasses against us and lead us not into temptations but deliver us from evil amen amen ఏ అల్లుడు క్రికెట్ మ్యాచ్ ఆడటానికి కలకటా వెళ్ళావు కదా ఏం రిజల్ట్ సక్సెస్ మావా మ్యాచ్ గెలిచి కప్ తో తిరిగి వచ్చాను వెరీ గుడ్ అల్లుడు అల్లుడు జూలియర్ కాస్త స్కూల్ దగ్గర డ్రాప్ చేయి రెండు టీచర్ అమ్మా ఒక వెయ్యి ఉంటేస్తావా ఎందుకు అలా అడగటం నీకు నచ్చదు కదూ ఇది అందరు పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ కసి పడు రా నేను తీస్తాలే నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదు రేవాడు బయట ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పాప్ అనుకుంటున్నాడా రిస్కొత్త క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరు వెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీలేదు అలా చేస్తేనే ఒక బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెద్దకి మా అన్న తలుపు తీయట్లేదురా ఈ రోజు మీటికెళ్దాం అయి బాబోయో నీతో తిరుగుతున్నందుక మా బాబు పచ్చి బుద్ధులు స్టేజ్ నుంచి బండి బుద్ధులు స్టేజ్కి వచ్చాడు ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్తే మేడబెట్టి బయటకు రేయ్ వస్తాడు సరే బాబు తొందరగా పద నేనే ఓ ఈ ఏంటల్లు ఇంటికి వెళ్ళి ఉంటాడు అక్కడ తలుపు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా ఆ సరే గాని అల్లుడికి చాపా తీసుకురా తీసుకురా గుడ్ నైట్ మామ గుడ్ నైట్ అల్లుడు సారీ అడగడం మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూర్ తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచి అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లుడు అవును నువ్వు ఏం సాధించావు రాత్రి నువ్వు లేట్గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్నా అగ్గిపెట్టి ప్యాంట్ జేబులో ఉంది రా ఇదిగో ఆహా గోల్డ్ ఫ్లే కింగ్స్ ఏమయ్య అల్లుడు అయిందా గుడ్ నైట్ నైట్ గుడ్ ఎప్పుడు నీతులు చెప్పడానికి కానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి కానీ ప్రయత్నం చేయడం పూర్తిగా తెలిసిపోయింది నీళ్ళ లాంటి నిరూపించబడ్డాయి అర్థమైందా వస్తా అమ్మా ఈ డౌట్ కొంచెం క్లియర్ చేయమ్మా నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది ఈ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగ పెట్టే దానిలో డౌట్లు గిట్లు చంపేస్తుంది చాలా టచ్ ఉంది కదండి కారమే ఏంటి బావగారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేకండి ఈయనొకడు గారు బాగున్నారా రండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరా అలాగే ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ల మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టిందా అడగచ్చు కదరా ఇలా వరుసగా యాక్ట్ చేస్తాడు గలా అదే ముక్కుడుం కావాలంటే అలా అడుగుతారా ఇలా ముక్కులు ఎట్టి అడుగుతావా ఏత్తవ అని అప్పట్లేదు ఎవరికీ తల వంచకు ఇదిగావా నీ టైం ఎంత అయింది టైం ఎంతైందని నోటితో అడగచ్చగా చెయ్యి చూపించి అడగాలా ఒంటెలు కళ్ళాలంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్య నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తేడగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా మావా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అతిపద్దు కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలోకి రెడ్ అంతే నువ్వు వెళ్ళి నా బీరు రెండు బాటిల్స్ ఉన్నాయి అది అంటే